ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టి వస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతురా ఆ షో ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చిన తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ జాబ్ తో బాక్సింగ్ చేస్తాడంట కవాన్ గాయ్ చెరేమా కవా కవా న నన్న ఈ ఫైట్ లేని ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కంప్టైతే తప్పదు పదా ఇక్కడ ఒక ఎర్రపెంటు కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది నీ బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ తీసుకోవాలి మా పెద్దలు కూడా టికెట్ తీలేదా అమ్మాయి అతి పడుతుంది బస్ తిక్కితేనా కిబ్బు క్యాకే స్కూటీ ఉండగా బస్ ఎందుకెక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే స్కూటీ ఏమైంది ఏ పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇదేం నన్ను చూసినవ్వింది అడిగేస్త పోదా ఎక్స్క్యూజ్ మీ మీ నా వంక చూసినవ్వరు నేను మీకు ముందే తెలుసా ఆర్ అంట యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ నా పేరు తెలుసు బస్ దీనికి అందరికీ మనం ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏవే కూర్చొని తినడానికి కిచెన్ డైన్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ ఏం చేయలే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటో ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ అబ్బో కానీ పర్సు కొట్టేసింది చీ దొంగదా ఏ గిట్టికాలు ఓకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా బెయ్యి రూపాయలు తిట్లుతాడు నువ్వేం వరి ఒక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధురా కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచి ఎప్పుడు చూసినా యథవ రాజకీయాలండి శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానవంగాలు మద్దతు గమనించాలో గమనించారో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ కి వయసు నెలది వీడి వయసం తోటుద్రోడు ఓ 70 ఏళ్ళు ఉన్నసన్న తమ్ము అన్న నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకెరాల హ హ్ మన డిన్నర్ కి ముసలోడి ఇంటికి 갈దాం పద ఫోన్ కొట్టరా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసేశా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కి ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్ లే గిఫ్ట్లు హే ప్రకాష్ గిఫ్ట్ లాంటి ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తముడు తమ్ముడు రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నాన్న థ్యాంక్స్ పుద్దినే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారి నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు కు బట్టలు వేసుకున్న విష్ణుమూర్తి ఎలా పొడుకున్నాడు చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు పుణ్యమైన వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజీకి వెళ్ళొస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మెలుకలు తిరిగిపోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మా కీస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళి అడుగు కొత్త బండి అప్పుడే అనిపించేసావా నా బండి తీసుకెళ్తాం ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సురప్రైజ్ అయితే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకడ్ ఎలా అలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబా అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్టీరా సరే ఎక్కువ హబాయ్ నువ్వు వెళ్తానే వస్తాను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు ఆహా రేయ్ నీలాంటి ఎదోలు ఉంట మూలంగా అమ్మాయిలకి అబ్బాయికి చెప్పుపేరా పో పోరా ఏ రాదు అవునే నేను చాలా ఎక్స్టాల్ చేశావు నా పేరు నీక్కడ తెలిసే సిగ్నల్ టప్ ఏ ఆగలు నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను కానీ ఇంతకు ఎవరు నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవడ డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి బుక్ లేకుండా వదులుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు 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 ఆ

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని లేదనమాట ఇలాంటి వెదవల్ని నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు ఆగండ్రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయినా క్లాస్ దగ్గర ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంట పడుతుంది

నా బంగారు తొలిక మాది ఆగ్ ఈ కొంచ మాది ఆ దరిగిపోయా అదే ఇదమ్మా ఇదిగో డాడి ముద్ద ఒక్క ముద్దమ్మా నా కోసం నా కోసం ఇదిగో ఇది ఒక్క ముద్ద ఆ గుడ్ గర్ల్ జాల్ దరి గుడ్ ఇంకొంచెం ఏంటని మరి చిన్న పిల్లగా నువ్వు ఎప్పటికీ నాకు చిన్న పిల్లవేరా ఆ ఇదిగో ఆ ఒక్కసారి ఒక్కసారి ఇదిగో ఆ వెరీ గుడ్ ఎమ్మ కాలేజ్ ఏ ప్రాబ్లం లేదు కదా ఆ అమ్మ నీ కాలేజ్ టైం ఏనే నువ్వు వెళ్ళు రెడీ యా గో హావ్ ఎ నైస్ డే థాంక్యూ రన్ రన్ ఏమైంది ఫైల్ మీద సంతకం పెట్టాడు సార్ కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను నో అవుట్ ప్రతి అర్థమైన వెధవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడి దిగి వాడి బాబు బండి కొండమే దమ్ముంటే ఇంకోసారి ఇక్కడ బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది కాదు మీ కోసం మీ నాన్నగారు వాటర్ బైక్ కొన్నారా ఇదిగో తాడాలి అంటే బయట ఉన్న అమ్మా హలో అయ్య బాబాయ్ కల్ దరిపించేశావే ఎల్ల ఎల్ల హలో మాధురి హియర్ ఏ నువ్వే నా మానే ఫస్ట్ కొట్టేసింది ఏ పోనిటి నువ్వు నేను మాట్లాడుకుంటా హలో ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేసావా చెప్తే చెప్పావులే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థాంక్స్ అంత లేదు గానీ ఏంటే పొద్దునే ఫోన్ లో తగులుకున్నావు రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్స్ ఏంటి ఏదైనా చేస్తా పార్దు ద కింగ్ ముందుని టవల్ ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది కత్తులు పట్టుకునే చేత్తో పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అని అర్థమైందిరా ఇప్పుడు ఏమైందన్నా నేను ఇంకా మొక్క జనపత్ అడుగుదా అంటున్నాను నిప్పులు నోట్లు పోయిస్తేవాడేమో రే ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు రా అంటే వాడు తల తెచ్చి నా కాళ్ళ ముందు పడేసేవాడు తమ్ముడు నాకు చందమామ కావాల్రా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్ళేవాడురా అది దేనగ ఎల్లుండాడు ఇంకేం వస్తాడు ఓరే తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కానీ నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకు ఏం కావాలని ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు గాని కూడా నే నేనేమి చెయ్యలేకపోయాను రే ఈ రోజు దానికెంత పదకొండు అన్న ఆ వరదరాజులు గాని బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం కాని తప్పకుండా వస్తాడు వెళ్ళండి రా వెళ్ళండి అన్నా కొడుకుని నరికాయండి చెప్పు మన చూడవే ఎక్కడికో బయటికి వెళ్ళాలంట రెడీ అవుతోంది ఊసిపిచ్చిదానా అది చూడవే

ఏ ఆగు ఆగు సారీ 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 నీ షాపింగ్ కం రెడీ అవుతుంటే మధ్యలో లింక్ నడి పడతావా నిన్నసలు నిన్ను ఇప్పుడు షాపింగ్ తీసుకాలి అంతే కదా ఇంత నడడల పరిచేవేడే ఇక్కడే ఉండి వచ్చేస్తా సరే ఏమဲ లంచ్ కట్ రెడంంటావా ఫ్రై హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూసానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్యే మరి ఆడతో వెళ్ళిపోవాల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది ఇలా తీసుకెళ్తున్నావేంటి ఏంటి వాయిస్ మారిపోయింది ఏ అయిపోయా ఈ రోజు నువ్వు అయిపోయావు ఇక్కడికి తీసుకొచ్చావేంటి రమణ నువ్వా ఏంటే సునామీని చూసినట్టు ఎక్స్ప్రెషన్ వెనక ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మొగలు ఇంటికి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు అనుకుంటున్నావే అయిపోయావే ఇవన్నీ నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో అంటే

ఐ లవ్ ఈజీ అయిపోయింది నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను మార్కెట్ మార్కెట్లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ గుర్తుందా అంటే ఫైట్ చేస్తే అసలు గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్లో రౌడీగా నన్ను టీజ్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దరులో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒకరోజు రెస్టారెంట్కి వచ్చావు అరే చాలా సన్నబడిపోయావు వాటే ఫిగర్ రా రే రియల్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఆ ఇదేదో పెద్ద సేజ్ చేసినట్టు ఆ వెట్టి కడితే దాని డిస్కో కొడు తీసుకెళ్తా అంత లేదు గానీ ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే మా పెన్నీరా తీసుకోరా ఏంట్రా రా చెప్తున్నాడు ఇప్పుడు చూడండిరా ఆ చూద్దాం చూడక ఎక్కడికి వెళ్తాం డిస్కో అంటే నైట్ ఎట్ 9 పిఎం ఓసారి అనికి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తది ఆ తెలుస్తది తెలుస్తది आप मेरे साथ डांस करेंगे